6 కాళ్ళు శరీర సంచాలనం చేద్దాం. శరీర సంచాలనంలో ముందుగా పైకి రెండు రివర్స్ తిరగాలి. పూర్తిగా పూర్తిగా తిరగాలి. శ్వాస వదిలేస్తూ వెనకాలకి వెళ్ళాలి. ఎప్పుడైనా శ్వాస తీసుకుంటూ ముందు ఎడమ వైపు నుండి, ఏదైనా ఎడమ వైపు నుండి కుడివైపు లో ఎడమ వైపు దోలో రెండు చేతులు పైకి, దీనిలో శ్వాస తీసుకుంటూ ఎడమ వైపు. ఇది క్రియ. క్రియలో కనీసం 5 సెకండ్లు ఉండాలి. చార్లో మళ్ళీ పైకి, చేతులు సాగదీస్తూ మళ్ళీ కుడివైపు, శ్వాస వదిలేస్తూ మధ్యలోకి, శ్వాస తీసుకుంటూ వెనకాలకి, నడుము నుండి మాత్రమే వెనకాలకు ఉండాలి. మళ్ళీ ముందుకి శ్వాస వదిలేస్తూ పూర్తిగా పూర్తిగా శ్వాస తీసుకొని వదిలేస్తూ ఎడమ వైపు
కుడి చేతి ఎడమ వైపు, కుడి చేతి ఎడమ వైపు, ఎడమ చేతి వెనకాల.
వెనకాలకు చూడాలి. శ్వాస తీసుకుంటూ మధ్యలో పూర్తిగా శ్వాస వదిలేస్తూ మళ్ళీ కుడివైపు, మళ్ళీ అరచేతితో తాకాలి.
దృష్టి పైకి ఉండాలి.
దృష్టి పైకి ఉండాలి. కుడి కాలుకు ఎడమ కాళ్ళు కలిపేయాలి. ఇదే విధంగా కుడివైపు ఏక్ శ్వాస వదిలేస్తూ ఇన్హేల్ మధ్యలో, మళ్ళీ ఎక్స్హేల్ ఎడమవైపు, మళ్ళీ మధ్యలో. శ్వాస తీసుకుంటూ ఇన్హేల్ ఎక్స్ వెనకాల
డౌన్. చేతుల కింద ఆనించే ప్రయత్నం చేయండి.
చేయాలి. రెండు చేతులనే చూడాలి, చూపు. మళ్ళీ పైకి శ్వాస వదిలేస్తూ రెండు చేతులు కాళ్ళు కలిపేయాలి.
అది దూరం పెట్టి 10 సెకండ్లు మామూలు శ్వాస తీసుకోవాలి.
ఆరం శ్వాస తీసుకోవాలి. తీసుకుంటూ ముందు హో నడుం పైన చేతులు
నడుము మీద చేతులు పెట్టండి,
తీన్లో వెనకాల
ఎడమ కాలే వెనకాల పెట్టండి. నడుము చక్కగా ఉండే ప్రయత్నం చేయండి.
షార్ట్ హాట్ ఎడమవైపు ఎడమవైపు 6 7 1 2 మధ్యలో 3 4 8 1 కుడికాలు 2 3 4 6
రైట్. చేయలేని వాళ్ళు ఏంటంటే మామూలుగా నడుము వంచి ఉండండి, నిలబడండి, లేకుంటే నడుము వంచే వరకు చేయండి, మీకు లేకున్నా పర్వాలేదు.
ధ్యేయ సదా సవితృ నారాయణ సరసిజాసన. శ్వాస తీసుకుంటూ పైకి పోవాలి.
ఒకసారి చూపిస్తాడు, ఒక నిమిషం అండి, అందరు యథాస్థితిలో ఉండండి.
ఏక్ ఒక నిమిషం చూడండి.
ఒకసారి చూపిస్తాడు చూడండి.
1 2 3 6 7 8 9. శ్వాస వదిలేస్తూ రెండు చేతులు మన యొక్క పాదాల పక్కన తీసుకొని రావాలి. 3 2 8. పూర్తిగా శ్వాస తీసుకుంటూ భుజంగాసనం.
ముందుకు లేసు, చేతుల మీద లేవాలి.
9 పర్వతాసనం. ఇప్పుడు ఎడమ కాలుతో చేసాం, మనం కుడి కాలు ముందు తీసుకొని చేయాలి. 1 2 5 6 7 8 2 పాదహస్త 3 ఏకపాద ప్రసన్న. శ్రీ సవితృ సూర్యనారాయణాయ నమః.
శ్రీ సవితృ సూర్యనారాయణాయ నమః.
1 2 3 4 5 6 సాత్. మంత్రం. ఆదిత్యస్య నమస్కారాన్ ఏ కుర్వంతి దినే దినే. భో తే స్వస్థ మనం దింపుకోండి. ఏక్.
లాగుతూ మెల్లగా స్లోగా అరచేతులు పైకి నుంచి పైకి చోట
తీన్లో పూర్తిగా కలపాలి. తీన్. చార్లో లాగాలి పైకి. చార్. వీలైతే చూపు కూడా పైకి చూడవచ్చు.
మోకాలు చిప్పల దగ్గర నుంచి నడుము ఛాతీ మొత్తం పైకి లాగి దృష్టి పైకి చూడండి. అరచేతుల మీద ఆకాశం వైపు లాగాలి.
10 సెట్. పాంచ్. రెండు ఇక్కడ చేయాలి. సాత్. రెండు చేతులు భూమికి సమానం. ఆట్. ఇప్పుడు నెమ్మది
ఇక్కడ మొత్తం లాగాలి.
చేయి. చూపు ముందుకు, శరీరం వదులు. ఆట్. నౌ. చేద్దాం. అనులోమ్ విలోమ్లో బొటన వేలు మరియు ఉంగరపు వేలు, రెండు వేలు మన కంఫర్ట్ ఎలా ఉంటే అలా.
అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని జగిత్యాల డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ అయినటువంటి జగిత్యాల పట్టణంలో గీతా విద్యాలయం గ్రౌండ్లో ప్రజలందరితో కలిసి యోగా చేయడం జరిగింది. వారందరికీ హృదయపూర్వక యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. వేల సంవత్సరాల క్రితమే మన పూర్వీకులు భారతదేశంలో ఒక అమోఘమైనటువంటి ఔషధం, నిజంగా ఔషధం అనే చెప్పాలి, ఔషధంలాగా మనకు అందించినటువంటి వరం యోగా. యోగా కేవలం శారీరక పటుత్వానికి, శారీరక ఆరోగ్యానికి మాత్రమే కాదు, మానసిక ఉల్లాసానికి, మానసిక ఆరోగ్యానికి, మరీ ముఖ్యంగా స్ట్రెస్ రిలీవర్గా ఎంతగానో పనిచేస్తూ ఉంది. ఈ రోజున చూస్తే విదేశీయులు పోటీపడి మరీ మన భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలతో పాటుగా యోగాను కూడా మరీ ముఖ్యంగా వాళ్ళ దైనందిన జీవితాల్లో ఒక భాగంగా చేసుకుని ఉన్నారు. నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను, మన సంస్కృతి, మన భారతదేశ గడ్డ మీద పుట్టినటువంటి ఈ యోగా మనం అందరము కూడా మన కోసం, మనం మన పిల్లలకి ఏది సంపదగా ఇస్తాము అంటే మన సంస్కృతి సాంప్రదాయాలు, అందులో పాటు దాంతో పాటుగా యోగాని కూడా ఒక వారసత్వ సంపదగా మనం ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ దినచర్యలో భాగంగా వాళ్ళు భాగం చేసుకొని వాళ్ళ పిల్లలకి నేర్పిస్తే కూడా ఎంతో బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి కాలంలో, మారుతున్న కాలంలో ఆహారపు అలవాట్లు కానివ్వండి, లేకపోతే వాళ్ళ దైనందిన జీవితంలో వాళ్లకు కంపల్సరీగా చేయవలసిన చర్యలు కానివ్వండి, వాటన్నిటి వల్ల ఆరోగ్యం మీద ఎంత ఎఫెక్ట్ పడుతుందంటే ఫిజికల్గా కానివ్వండి, మెంటల్గా కానివ్వండి, ఎంతో ఎఫెక్ట్ పడుతున్నటువంటి ఈ తరుణంలో యోగా అనేది ఎంతో ఉపయోగపడుతుంది. మానవాళి సంపూర్ణ మానసిక శారీరక ఆరోగ్యానికి యోగా అనేది ఎంతో మేలు చేస్తుంది. మన శరీరంలో ఉన్నటువంటి నాడులన్నింటినీ కూడా జాగృతం చేస్తూ మానసిక చైతన్యానికి, శరీర ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడేటటువంటి యోగా సంవత్సరానికి ఒకరోజు మాత్రమే కాకుండా ప్రతిరోజు మానవుని జీవితంలో ఒక భాగంగా చేసుకొని మనం ముందుకెళ్ళినటువంటైతే ఖచ్చితంగా విజయం దిశగా ముందుకెళ్తారని, మరీ ముఖ్యంగా విద్యార్థులకి వారు వాళ్ళ లక్ష్య సాధన కోసం ఆ టార్గెట్ రీచ్ అవ్వడానికి ఒక ఫోకస్గా కూడా ఈ యోగా ద్వారా వాళ్ళకి పనిచేస్తూ ఉంటుందని నేను కోరుకుంటూ ఈ రోజున ప్రజలందరికీ కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. భారతీయ జనతా పార్టీ నుంచి కూడా ఎక్కడికక్కడ శ్రేణులందరూ ప్రతి మండలాల వారీగా, ఊర్ల వారీగా కూడా యోగా క్యాంపులు ఈరోజు నిర్వహించడం జరుగుతూ ఉంది. అందరికీ కూడా హృదయపూర్వక యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరము కూడా మన జీవితంలో మన దైనందిన కార్యక్రమాల్లో యోగాను ఒక భాగం చేసుకుందామని కోరుకుంటూ అందరికీ మరొక్కసారి యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.